మీరు చూస్తున్నారు తెలంగాణ సమాచారం పన్నెండు జనవరి రెండు వేల ఇరవై ఆరున్న కరీంనగర్ జిల్లా ఈ నెల ఇరవై మూడు నుండి ప్రారంభం కానున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా సమీక్షా సమావేశం నిర్వహించిన పొన్నం ప్రభాకర్ బిసి మరియు రవాణా శాఖ మంత్రివర్యులు ఈ సమావేశంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి కుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి కరీంనగర్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ కర్ర రాజశేఖర్ ఆలయ చైర్మన్ ఈవో ఇతర ముఖ్య నేతలు అధికారులు పాల్గొన్నారు దాతలు అందరికీ మనము రిక్వెస్ట్ చేస్తూ చాలా వాటికి పోయిన సంవత్సరం ఏ విధంగా జరిగింది దానికన్నా ఈసారి ఘనంగా జరపాలన్నది ఉద్దేశంతో డొనేషన్స్ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది సో పోయినసారి కన్నా ఈసారి ఇంకా ఘనంగా ఇంకా వైభవంగా జరుపుతామని అనుకుంటున్నాము దీంతోపాటు ఏసీపీ గారు చెప్పినట్టు శాంతి భద్రతతో పాటు ఇంకా ఇతర సౌకర్యాలు కానీ ఏర్పాట్లు కానీ మనకి పరిశుభ్రత పరంగా ఉండొచ్చు ఎలక్ట్రిసిటీ డ్రింకింగ్ వాటర్ ఏదైనా హ్యూమన్ రిసోర్స్ పరంగా ఏదైనా ఉంటే మనము జిల్లా యంత్రంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాము గౌరవ మంత్రి గారు వాళ్ళ విలువైన సమయం ఇచ్చి ఈ ఏర్పాటు కార్యక్రమంకి విచ్చేసినందుకు వాళ్ళందరికీ వారికి ధన్యవాదాలు తెలియచేస్తూ మరొకసారి దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన డొనేషన్స్ వల్ల ఎన్ని రోజుల నుంచి మనం మంచిగానే ఇది జరుపుకుంటూ వస్తున్నాము కాబట్టి ఈసారి కూడా అంతకన్నా బాగా చేయాలనేది నేను కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు ఆ దైవ సంకల్పంతో మీకు ఇవ్వగలిగే విధంగా ఆ భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు ఇచ్చిన దాంట్లో కొంత దైవిక కార్యక్రమం కొరకు చేస్తూ ఉన్నారు అందరు కూడా ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు వచ్చినటువంటి డబ్బు ప్రతిదీ కూడా దైవ సంకల్పం కొరకు జాగ్రత్తగా ఒక పద్ధతి ప్రకారంగా ఖర్చు చేసేటువంటి ప్రయత్నం జరగాలి ఎక్కడ రేపు పొద్దున ఎవరు అడిగినా ట్రాన్స్పరెంట్గా మీరు వచ్చిన ఆదాయం చూపెట్టినారు ఖర్చులకు సంబంధించి కూడా లెక్క స్పష్టంగా డోనార్లకు ఒక కాపీ ముట్టే విధంగా అప్పుడే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది మీరు వస్తున్నటువంటి పైసలు ఖర్చు ఎంత జరిగింది అనేటువంటి లెక్క కంపల్సరీ ప్రతి ఒక్క డోనార్కు అది యాభై వేల రూపాయలు డోనార్ కార్ నుంచి పెట్టుకుంటే పైదాకా అందరికీ ఒక కాపీ అయిన తర్వాత ఎంటర్ చేయాలి దేవాలయం నుంచి ఒక రూపాయి కూడా తీసేటువంటి అవసరం లేదు ఆ ప్రకారంగా దేవాలయానికి ఏమైనా రూపాయి రెండు రూపాయలు మిగిలితే భక్తుల సౌకర్యం కొరకు ఏమైనా చేయగలుగుతాం అనేటువంటి ఆలోచనలు ఉండాలి కొత్త చైర్మన్ గారు ఇలా ప్రోయాక్టివ్గా పనిచేయాలి ఈసారి మొదటిసారి చైర్మన్ గారి కుటుంబం కూడా ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు మళ్ళీ అటువంటి ఖర్చులు ఐదు లక్షల రూపాయలు మళ్ళీ మాయమాకి రావాలని అనుకోవద్దు దయచేసి వేరే ఉద్దేశం కొంత చెప్తలేను కష్టం కొన్ని భోజనాలు కూరగాయలు వంట ఎవ్రీథింగ్ అంతా మీరే చేసేయండి ఆయన ఇచ్చేదంటే పైసలు ఇస్తారు మళ్ళీ బియ్యం ఆయన ఒకరు కూరలు ఒకరు మీరు మిల్లర్ పైసలు ఎద్దు కానీ కంప్లీట్ భోజనం ముప్పై లక్షలు కానీ నలభై లక్షలు కానీ కానీ అందరు కలుపుకొని అందరు ఇస్తా అని మాట్లాడేసేది భోజనం రైస్ మిల్ అసోసియేషన్ భోజనం పెడితే తప్పేం లేదు ప్రకంగా నమస్కారాలు ఈ యొక్క కరీంనగర్ పాత బజార్ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి ప్రారంభమవుతాయి ఇరవై తొమ్మిది తేదీ వరకు ఉంటాయి అయితే శోభాయాత్ర సమ్మక్క సారక్క కారణంగా ఒకటో తారీఖు నాడు శోభాయాత్ర జరుగుతుంది ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయడానికి కరీంనగర్ ప్రజలందరూ కుటుంబాల సమేతంగా వచ్చి ఆ దేవుడి యొక్క ఆశీర్వచన తీసుకోవాలని కోరుతా ఉన్నాం ఈ కార్యక్రమ నిర్వహణ బాధ్యత గౌరవ జిల్లా కలెక్టర్ గారు జిల్లా సిపి గారితో పాటుగా ప్రజా ప్రజలందరూ కూడా కలిసి అధికారులు కలిసి డోనార్లు కలిసి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు ఈ కార్యక్రమం మన సర్వేజన సుఖినోభావ కరీంనగర్ ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి సమృద్ధి వర్షాలు పడి పాడి పంటలతోటి ఆరోగ్యంతో ముందుకు అన్ని వ్యాపారాలు సక్రమంగా కొనసాగే విధంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ పూజలు కూడా అదే ప్రధాన ఉద్దేశంతో సర్వేజన సుఖినోభవ అందరికీ యొక్క ఆరోగ్యాలు వ్యాపారాలు అందరూ కూడా బాగుండాలనేటువంటి ఆలోచనతో జరిగే ఈ బ్రహ్మోత్సవాలను రాజకీయాలకు అతీతంగా అందరూ ఘనంగా జరుపుకునేటువంటి కార్యక్రమం ఈరోజు సమీక్ష నిర్వహించుకున్నాం దాతలు గతం కంటే కూడా అందరు ముందుకు వచ్చినారు దయచేసి ప్రకటించిన దాతలందరూ కూడా వెంటనే దేవాలయ కన్సర్న్ డిఓ గారికి ఈ చెల్లించి రసీదు తీసుకోవాల్సిందని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను మరొకసారి అందరికీ కూడా దాతలందరికీ పేరు పేరున ప్రత్యేకించి గౌరవించి ఈరోజు ఇక్కడ స్పందించడానికి ధన్యవాదాలు తెలియజేస్తూ